ఎప్పుడు కానీ చైల్డ్కి ఫీడ్ చేయాల్సినంత టైంలో ఫీడ్ చేయకపోతే వాళ్ళకి ఆ గ్రాటిఫికేషన్ ఎట్లా వస్తుంది, ఆ సాటిస్ఫాక్షన్ ఎట్లా వస్తుంది? ఈ తమ్ నోట్లో పెట్టుకుంటారు, ఎందుకంటే తల్లిపాలు రావట్లేదు, ఆ నిప్పలు నోట్లో ఉండట్లేదు. వాళ్ళకి క్లోజెస్ట్ ఎమోషనల్ సపోర్ట్ ఏంటి? Putting the thumb in the mouth. ఇక్కడితో మొదలవుతుంది అనమాట. ఒక పక్క మనం పాలు ఇవ్వలేకపోయాం, రెండో పక్క నోట్లో వేలు పెట్టుకున్నాడు, పళ్ళు ఎప్పుడో వస్తాయి, వాటికి ఎగురుతుకుంటే అది కూడా తీసేస్తాం. ఇది ఎమోషనల్గా చాలా బర్డెన్ పెంచుతుంది చైల్డ్ పైన. సో దీనికి మూల కారణం మనం తెలుసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే చిన్నపిల్లలు నవజాత శిశువులు ఉండొచ్చు, లేకపోతే కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉండే చిల్డ్రన్ ఉండొచ్చు. వాళ్ళకి మరీ మరీ హాస్పిటల్కి లోపలికి బయటికి లోపలికి బయటికి వచ్చి వెళ్ళటం వలన భయం ఏర్పడిపోతుంది అనమాట. భయం ఏర్పడినప్పుడు ప్రతిసారి ప్రతి పేరెంట్ ప్రతి చైల్డ్ చుట్టూ ఉండలేడు అనమాట. ఇది ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ అయిపోతుంది, ఆ నోట్లో పెట్టుకోవాలి. ఇవన్నీ అర్థం చేసుకోకుండా చైల్డ్ నోట్లో వేలు పెట్టుకున్నాడు, నోట్లో నుంచి పళ్ళు తంబు తీసేయాలని ఒకే ప్రయత్నంతో మనం వాళ్ళ పైన బర్డెన్ పెట్టేస్తాం అనమాట. దానికంటే ముందు అసలు థంబ్ సకింగ్ ఎందుకు మొదలైంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇది డాక్టర్ చెకప్ చేసి మనకి సరైన విధానం చెప్తాడు. సరైన టైం ఎప్పుడు చేయాలంటే థంబ్ సకింగ్ హ్యాబిట్కి ట్రీట్మెంటు 4-4.5 సంవత్సరాల తర్వాత కానీ దాన్ని ట్రీట్మెంట్ చేయటం మంచిది కాదు. దానికంటే ముందు చేస్తే మనము విన్ అవుతాం, కానీ చైల్డ్ లూజ్ అవుతుంది అక్కడ. యాజ్ ఎ పేరెంట్ నేను విన్ అవ్వచ్చు, కానీ దాని ఎమోషనల్ బర్డెన్ చైల్డ్ మీద చాలా ఉంటుంది అన్నమాట.